తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ తిరుగులేని శక్తిగా ఎదిగింది. తెలంగాణ తెచ్చిన పార్టీ అనే సెంటిమెంట్తో ఏకంగా రెండుసార్లు రాష్ట్ర ప్రజానీకం బీఆర్ఎస్కు అధికారం కట్టబెట్టారు. అయితే ఇదే సెంటిమెంట్తో మూడోసారి కూడా కారు పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని చాలామంది అనుకున్నారు. కానీ ఊహించని రీతిలో మూడోసారి కేసీఆర్ను ప్రజలు పక్కనబెట్టారు. మార్పు కోరుకున్న రాష్ట్ర ప్రజానీకం కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చారు. అయితే తెలంగాణను సాకారం చేసిన కారు పార్టీ ఒక్కసారి ప్రతిపక్షంలోకి వచ్చిందో లేదో చివరికి విపత్కర పరిస్థితుల్లో కూరుకుపోతోంది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పడ్డ టీఆర్ఎస్ సమైక్య రాష్ట్రంలో అన్ని పార్టీలను టార్గెట్ చేసింది. అయితే రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అటు ఏపీలో టీడీపీ, తెలంగాణలో టీఆర్ఎస్ అధికార పగ్గాలు చేపట్టాయి. రెండు పార్టీల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా రాజకీయాలు సాగాయి. ఓటుకు నోటు దెబ్బతో చంద్రబాబు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ను వీడి ఆంధ్రాలో పనిచేసుకోవటానికి పరిమితమయ్యారు. ఆ పార్టీని రాజకీయంగా గట్టిగా దెబ్బతీశారు గులాబీ బాస్. టీడీపీ నేతలను గులాబీ గూటికి చేర్చుకుని రాజకీయంగా అంపశయ్యపైకి చేర్చారు. ఆ పార్టీ నుంచి తీసుకున్న నేతలే తర్వాత తర్వాత గులాబీ పార్టీ కీలక నేతలుగా కొనసాగారు. అయితే ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ ఓటమి, ఆంధ్రాలో మళ్లీ చంద్రబాబు సీఎంగా నాలుగోసారి పగ్గాలు చేపట్టబోతున్న వేళ రాజకీయ చర్చలు రసవత్తరంగా సాగుతున్నాయి. బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి రాగానే ఏకంగా ఆ పార్టీలోని కీలక నేతలందరూ కారు దిగి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిపోయారు. అయితే ఇలాంటి సమయంలో పార్లమెంటు ఎన్నికల్లో సత్తా చాటితే ఉన్న నేతలనైనా కాపాడుకోవచ్చని విశ్లేషకులు అంచనా వేశారు. కానీ ఇటీవల వెలువడిన పార్లమెంటు ఎన్నికల ఫలితాల్లో కారు పార్టీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఒక్కచోట కూడా బీఆర్ఎస్ విజయం సాధించలేకపోయింది. దీంతో ఆ పార్టీ పని ఇక అయిపోయింది అంటూ వైరిపక్షం నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. అటు చంద్రబాబుతో రాజకీయ వైరం, ఇటు ఆయనతో గతంలో పనిచేసిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ తరపున సీఎం కావటం కూడా కేసీఆర్కు ఇబ్బందికర పరిణామంగా అభివర్ణిస్తున్నారు. కేసీఆర్ కొట్టిన దెబ్బతో కసిమీద ఉన్న చంద్రబాబు ఆంధ్రాలో అఖండ విజయంతో అధికారంలోకి రావటం తెలంగాణలో మిగిలి ఉన్న టీడీపీ క్యాడర్కు మంచి ఊపునిచ్చింది. అక్కడ చంద్రబాబు సీఎం కావటంతో ఇక తెలంగాణపై ఆయన దృష్టి పెడతారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ క్రమంలోనే గ్రామాల్లో ఇప్పటివరకు క్యాడర్ బేస్డ్గా పనిచేసే టీడీపీ తనకు ఏమాత్రం అవకాశం చిక్కినా బీఆర్ఎస్ స్థానాన్ని భర్తీ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో ఓటమితో కారు పార్టీ ఢీలా పడిపోవడంతో ఇక తెలంగాణలో బలపడేందుకు ఇదే సరైన సమయమని చంద్రబాబు భావిస్తున్నారట. ఆ దిశగా ఇప్పటికే ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. మొత్తానికి తెలంగాణలో ఇప్పటికీ కార్యకర్తలు టీడీపీతోనే ఉండటంతో బీఆర్ఎస్లోని కొంతమంది నేతలను టీడీపీలోకి మళ్లీ ఆహ్వానించాలని చంద్రబాబు భావిస్తున్నారట. ఈ క్రమంలోనే తెలంగాణలో త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలని అధినేత నిర్ణయించారట. మరి కలిసి వచ్చిన అవకాశాన్ని చంద్రబాబు ఏ మేరకు సక్సెస్ఫుల్గా ఉపయోగించుకుంటారు? చంద్రబాబులో అలాంటి ఆలోచన ఎంత తీవ్రంగా ఉందనేది వేచి చూడాల్సి ఉంది.